రెండోదిగా చూస్తే బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, ఇప్పుడు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసిన తర్వాత దేవుని యొక్క రియాక్షన్ ఏంటో ఒక 3-4 విషయాల మీద ఉంచుతాను. 13వ వచనాన్ని చదువుదాం.
హమాతు రాజు ఏమాయెను, అర్పాదు రాజు ఏమాయెను, సెఫర్వయీము, హేనా, ఇవ్వా అను పట్టణముల రాజులను ఏమైరి.
హేనా ఇవ్వా అను పట్టణముల రాజులను ఏమైరి. నేను ఒక్కరిని కాదు హిజ్కియా జయించింది, ప్రాకారములు గల పట్టణాల రాజులను జయించాను. ఇదిగో 13వ వచనంలో మరికొంతమంది రాజులను చెప్తున్నాను, వీళ్ళందరినీ నేను జయించాను. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? హిజ్కియా ఏం చేశాడు తెలుసా? ఆఫ్టర్ ఆల్ నేను నథింగ్, నేను నథింగ్, నేను వేస్ట్, నేను నీ శక్తి ఎదుట నిలబడలేను, నీ సైన్యం ఎదుట, నీ ప్లానింగ్ ఎదుట, నీ యుద్ధ పటిమ ఎదుట నేను నిలబడలేను. కానీ నేను ఎవరి దగ్గరికి వెళ్తాను తెలుసా? నిన్ను హ్యాండిల్ చేయగలిగిన ఒక దేవుడున్నాడు, ఆ దేవుని దగ్గరికి నేను వెళ్తాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది, enemies threat will be a real. శత్రువుల యొక్క బెడద, శత్రువుల యొక్క మాటలు, మనకు వ్యతిరేకమైన కార్యాలు వాస్తవం, అది వాస్తవం, అది వాస్తవం. కానీ అంతకంటే గొప్ప దేవుడు ఒకరున్నారు. ఆయన నమ్మే వారి జీవితంలోనే శత్రువు వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. If you believe that your enemy is a great enemy will always be a greater one. ఎప్పటికీ నీ శత్రువు గొప్పవాడు అనుకున్నావా? గొప్పవాడుగానే ఉంటాడు. నా శత్రువు కంటే నా దేవుడు గొప్పవాడు అనుకున్నావా? దేవుడు నీ జీవితంలో శత్రువును వెనుకకు పంపేస్తాడు. హల్లెలూయా. ప్రతిరోజు నీ ఎదుట తలంపులు వస్తాయి. అమ్మో ఎట్లా, కరెక్టే, ఎట్లా అనేటువంటిది సమస్యనే అది. దానికంటే గొప్ప దేవుడు నా దేవుడు, దానికంటే గొప్ప దేవుడు. అందుకే హిజ్కియా ఏం చేశాడు తెలుసా? ఈ రాజును హ్యాండిల్ చేయను, ఈ రాజుల ఎదుట దేవతలు కూడా ఫెయిల్ అయిపోయినారు, మనుషులు ఫెయిల్ అయిపోయినారు, వ్యవస్థలు ఫెయిల్ అయిపోయినాయి, రాజ్యాలు నిలబడలేదు. Only one person can handle, ఆయన దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నిన్ను భయపెట్టే సమస్యలు, they are beyond your capability and capacity. నీ యొక్క స్థాయి కంటే, నీ యొక్క స్తోమత కంటే, నీ యొక్క టాలెంట్స్ కంటే చాలా ఎక్కువ. కానీ అంతకంటే గొప్ప దేవుడు ఉన్నాడు. హల్లెలూయా.
ఇప్పుడు నేను చెప్పేటువంటిది కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉండే వాళ్ళకి అర్థమవుతుంది. ఏంటంటే అప్పుడప్పుడు మీ సెల్ ఫోన్ కానీ మీ మెయిల్స్ కానీ ఒక మెసేజ్ వస్తుంది. ఈరోజు పలానా 9 గంటల నుంచి 12 గంటల వరకు మా బ్యాంక్ సర్వర్ పనిచేయదు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరగవు, మీరు చేసుకోవద్దు, ఈరోజు ఏం చేయవద్దు, చేసినా ఏం జరగదు, మా సర్వర్ పనిచేయదు, మీకు ఏ విధమైనటువంటి బ్యాంక్ లావాదేవీలు జరగవని వస్తుందండి. ఎందుకు వస్తుంది? సర్వర్ కూడా దసరా హాలిడేస్ ఉంటాయా? లేవుగా. మరి ఎందుకు సర్వర్కు కొద్దిసేపు ఆపేస్తారంటే ఆపరు, వాళ్ళు ఆపరు. వాళ్ళు చేసే పని ఏంటి తెలుసా? ఈ దినాల్లో ఉండేటువంటి దొంగతనము చాలా మారిపోయిందండి, చాలా చాలా మారిపోయింది. ఇంతకుముందు అదే పనిగా వచ్చి ఒక స్థలంలోకి వచ్చి రాత్రంతా కూర్చొని డ్రెస్ తీసేసి ఆయిల్ పూసుకొని లేదా నల్ల కందెన పూసుకొని ఆ తర్వాత మెల్లగా లోపలికి దుంకి ఏదేదో ఇప్పుడు అంత లేదు. వాడి ఇంట్లోనే ల్యాప్టాప్ దగ్గర కూర్చుంటాడు, వాడు చేసే పనులు చేసేస్తాడు. 8th class అవుతున్నటువంటి అబ్బాయి RBI ఉంటుందో అలా వాళ్ళ దేశంలో ఉండేటువంటి బ్యాంకింగ్ వ్యవస్థను నడిపించేటువంటి ఒక ఆఫీస్కు లెటర్ రాశాడు. వందల పేజీలు కలిగినటువంటి అటాచ్మెంట్తో ఉందంట. ఏంటి అని వాళ్ళు ఓపెన్ చేస్తే అందులో ఫలానా వ్యక్తి యొక్క అకౌంట్ నంబర్ ఇది, అతని యొక్క సీక్రెట్ కోడ్ ఇది, అతని యొక్క ఒకవేళ క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డు యొక్క ఈ సీక్రెట్ కోడ్ ఇది, మొత్తం అంతా లిస్ట్ ఇచ్చేసాడంటండి. ఎన్నో క్లాసు? మనోళ్ళు జిల్లా కట్ట కదా, లేదా ఆడ కూర్చొని ఏదో చికెను ఇది తింటారు. రష్యా దేశంలో ఉండే విద్యార్థి ఏం చేశాడు తెలుసా? ఆ బ్యాంకులో ఒక బ్యాంకును చూశాడు, ఆ బ్యాంక్ సర్వర్లో ఉండేటువంటి డేటా మొత్తంని హ్యాక్ చేసేసాడు. చేసి ఏం చేశాడు తెలుసా? ఇది మీరు ఇంత బాగా కాపాడుకుంటున్నారు మీ బ్యాంక్, చదువుతున్నటువంటి నేను నీ బ్యాంకులో ఉండేటువంటి మొత్తం సీక్రెట్ డేటా బయటికి తీసా. ఇప్పుడు ఎవరి బ్యాంక్ ఖాతానైనా నేను ఖాళీ చేయగలను, చెక్ your securities అని పెట్టాడు. అందుకే అప్పుడప్పుడు బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ సర్వర్కు ఆఫ్ పెట్టరు, ఆ సర్వర్కు ఒక ప్రొటెక్షన్గా ఫైర్ వాల్స్ క్రియేట్ చేస్తారు. ఫైర్ వాల్ అంటే సర్వర్ చుట్టూ కిరసనాయిలు పోసి అగ్గి పెట్టరు. ఫైర్ వాల్ అంటే అది కాదు, అది సాఫ్ట్వేర్. అది ఇలాంటి అటాక్స్ నుంచి, సైబర్ అటాక్స్ నుంచి కాపాడుతుంది. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఎవడు చేస్తాడు మమ్మల్ని, ఏం చేస్తాడు అని అనుకుంటే, ఒకరోజు నేను కూడా ఇట్లే అనుకున్నా. నేను కూడా టీచ్ చేస్తూ ఉంటే ఒకరోజు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటి అంటే, నా సిస్టమ్ ఆన్ చేస్తున్నా కానీ మెసేజ్ వచ్చింది, హ్యాపీ బర్త్డే జోషి అనేటువంటి మెసేజ్ వచ్చిందండి. సిస్టమ్ ఆన్ చేస్తే ఎక్కడన్నా విండోస్ ఇలా వస్తుంది, కానీ ఆ రోజు ఏం రాలేదు. హ్యాపీ బర్త్డే జోషి అంటే నేను చూసి ఏంది, నా పేరు సుధీర్ కదా, ఏంటి కాదు కదా, ఎందుకు వచ్చింది నాకు అని చెప్పి ఏం చేశానంటే ఎంటర్ కొట్టాను, సిస్టమ్ ఆన్ అయిందండి. కొద్దిసేపు నాకు సిస్టమ్ ఏమైపోయింది తెలుసా? ఆఫ్ అయిపోయింది. మళ్ళీ ఏం చేసినా ఆన్ కాల.
సరే, నేను ఏం చేశానంటే ఆ దినాల్లో ఇంటికి వచ్చి సర్వీస్ చేసేవాళ్ళు లేరు. నా యొక్క డెస్క్టాప్ అది తీసుకొని నేను వెళితే, నేను పోయిన షాప్కు చాలామంది ఉన్నారు. నేను చూసి అరే ఏంటి ఇంతమంది వచ్చారే అనుకొని, సరే ఇంకా నేను తెలిసిన వ్యక్తి ఆ వ్యక్తి కాబట్టి పేరుతో పిలిచాను. సార్ రండి సార్ అన్నారు. ఏం సార్ మీరు కూడా హ్యాపీ బర్త్డే బ్యాచ్ అయినా అన్నాడు. ఏంటిది నీకెట్లా తెలుసు అన్నాను. అప్పుడు ఏమన్నాడంటే, హ్యాపీ బర్త్డే జోషి అనేటువంటిది ఒక వైరస్. నువ్వు హ్యాపీ బర్త్డే అని జోషి అని టైప్ చేసిన సిస్టమ్ మాత్రమే బాగుంది, అది టైప్ చేయకుండా ఎంటర్ కొట్టేటట్టు చూసావా, మొత్తం సిస్టమ్ అంతా ఎత్తిపోయి ఉంటుంది. ఇది కాపాడుకోవడం ఫైర్ వాల్తోనే సాధ్యమవుతుంది, యాంటీవైరల్స్తో సాధ్యమవుతుంది. ఇప్పుడు హిజ్కియా మీదకి వచ్చిన రాజు రాజులను జయించాడు, ప్రాకారాలను జయించాడు. ఇంక ఎవరు కాపాడాలి? ఇంకొక రాజు దగ్గరికి వెళ్తే రాజు అంటాడు, నేను రాను, ఆల్రెడీ ఆయన అందరినీ ఓడించాడు. దేవుని బిడ్డలారా, అందుకే హిజ్కియా ఏం చేశాడు తెలుసా? నేరుగా ఈ యొక్క సెన్హెరీబుకు ఫైర్ వాల్ ఒకరున్నారు, ఈ సెన్హెరీబుకు యాంటీవైరస్ ఒకరున్నారు, ఈ సెన్హెరీబు తలదించే వ్యక్తి ఒకరున్నారు. ఆ వ్యక్తి దేవాది దేవుడైన యెహోవా దగ్గరికి వెళ్ళాడు. హల్లెలూయా. వాక్యాన్ని చదువుతున్న దేవుని బిడ్డలారా, ప్రతి సందర్భంలో ప్రతి సమస్య నేను ఎక్కడికి పిలుస్తా తెలుసా? దేవుని దగ్గరికి రా, దేవుని వైపు చూడు, దేవుని పైన ఆధారపడు, దేవుని వైపు తిరుగు, దేవుని వాక్యం వైపు చూడు, దేవుని హృదయపూర్వకంగా నమ్ము. హిజ్కియా నమ్మినటువంటిది ఏంటి తెలుసా? ఆయన చెప్పిన మాటలను చదివాడు, ఆ మాటలు నమ్మలేదు, దేవుని వద్దకు తీసుకొని వెళ్ళిపోయాడు, దేవుని వద్దకు తీసుకొని వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ సెన్హెరీబు వెనక్కి వెళ్ళాలి అంటే గొప్ప దేవుడైనటువంటి దేవుని పాదాల పైన పడ్డం తప్ప వేరొకటి లేదు. అందుకే ఈ 6 రోజుల ఉపవాస ప్రార్థనలు. దేవుని బిడ్డలారా, బైబిల్లో మీరు చూస్తే షద్రక్ మేషక్ అబేద్నెగోలు భక్తిగా జీవిస్తుంటున్నారు. వాళ్ళ పైకి ఒక రోజు ఒక శిక్ష వచ్చింది. ఏంటంటే, మీరు ఈ విగ్రహానికి తలదించకపోతే, మీరు రాజు చెప్పిన శాసనానికి లోబడకపోతే, you will be thrown into the furnace. అక్కడ ఉండేటువంటి అగ్నిగుండంలోనికి మీరు పారవేయబడతారు. వాళ్ళు దేవుని పైన ఆధారపడి అగ్నిగుండంలోనికి ఎంటర్ అయ్యారు. ఎవరు నీ దేవుడు తెలుసా? బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఆ భాగాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 27వ వచనం. నీ దేవుడు ఎవరో చెప్పడానికి ఈ యొక్క వచనాన్ని చూపిస్తూ ఉన్నాను.
అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనా కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి.
ఆ మనుషులను పరీక్షించి, అది మొదటిది. 2, 3. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, వారిని అగ్నిగుండంలో వేశారు. రాజు శాసనాన్ని ఫాలో కాలేదని అగ్నిగుండంలో వేశారు. అగ్నిగుండంలో వేస్తుండగానే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వాళ్ళు అగ్నిగుండంలో తిరుగుతున్నారంట. అగ్గిలోకి వెళ్ళిన తర్వాత అమ్మ అబ్బా ఇంకా ఎవరెవరు జ్ఞాపకం వస్తారో అందరి పేర్లు పిలుస్తాం మనం. ఎందుకు తెలుసా? అగ్నికుండే స్వభావం అది. అగ్ని నీ జీవితంలో if you are inactive, నువ్వు ఒకవేళ సోంబేరిగా ఉన్నా కూడా అగ్గిలో పడ్డావంటే ఎక్కడ లేని యాక్టివ్నెస్ వచ్చేస్తుంది నీకు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, వీళ్ళు అగ్నిలోనికి పడ్డారు, అటు ఇటు తిరుగుతున్నారంట.
అంటే ఉదయకాలం మార్నింగ్ వాక్ ఉంటుంది, ఈవినింగ్ వాక్ ఉంటుంది, ఫైర్ వాక్ ఉండదు ఎక్కడ. ఇదిగో బైబిల్లో ఉంది ఫైర్ వాక్. అగ్నిలో నడుస్తున్నారు వీళ్ళు. ఎందుకు నడుస్తున్నారు తెలుసా? హెబ్రీ పత్రికలో వ్రాయబడింది, అగ్ని బలమును చల్లార్చిరి. హల్లెలూయా. ఎందుకు చల్లార్చబడింది? ఈ ముగ్గురితో పాటు దేవుడు అగ్నిగుండంలోనికి వచ్చాడు. నీ దేవుడు నీ సమస్యలోనికి వస్తే అగ్ని తన స్వభావాన్ని కోల్పోవాల్సిందే. అగ్నికి ఉన్నటువంటి లక్షణాలు అది విత్డ్రా చేసుకోవాల్సిందే. ఎందుకు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, అగ్గికి ఉండేటువంటి లక్షణం ఏంటంట, హాని చేస్తుంది. కానీ శరీరానికి హాని కలగలేదంట. ఎందుకు? దేవుడు ఉన్నాడు అక్కడ. దేవుని యొక్క శక్తి ఏంటి తెలుసా? అగ్నికి ఉన్నటువంటి స్వభావంలో మొట్టమొదటి స్వభావం హాని చేసేది, దాన్ని ఆఫ్ చేసి పడేశాడు దేవుడు. అగ్గి ఏమో అగ్గిగానే ఉంది, ఆ కలర్ అట్లాగానే ఉంది, ఆ యొక్క శాకాలం కూడా ఉంది, అంత ఉంది, అగ్ని అగ్నిగుండంగానే ఉంది. కానీ వాళ్ళ దగ్గర మాత్రం అగ్ని ఇన్ఎఫెక్టివ్ అయిపోయింది, శరీరాలకు హాని జరగడం లేదు. రెండవదిగా వారి తల వెంట్రుకలలో ఒకటైనా కాలిపోలేదు. అగ్నికి ఉండేటువంటి లక్షణం ఏం తెలుసా? తన దగ్గరికి వచ్చిన దాన్ని వెంటనే అది కాల్చేస్తుంది. ఇంకా ఈ వెంట్రుకలకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే వేడికి చుట్టుకొని పోతాయి. అందుకే చూడండి, ఎవరికైనా కర్లీ హెయిర్ లేదనుకో, వాళ్ళు ఏం చేస్తారు? ఆ వేడిగుండే ఒక యంత్రాన్ని పెట్టుకొని కర్లీ హెయిర్ పెట్టుకుంటారు. లేనటువంటి వాళ్ళు పెట్టుకుంటారు కదా. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, అగ్నిలో పడుతున్నా కానీ ఒక్క ఎంట్రుకకేం కాలేదంట. అంటే వీళ్ళు మంచి హెయిర్ స్టైల్ కలిగిన వాళ్ళేమో, శరీరంలో ఎక్కడ ఏ వెంట్రుకకు హాని కలగలేదు. అంటే వెంట్రుకను కూడా మార్చలేకపోయింది. చాలామంది అంటారు నా వెంట్రుకను కూడా పీకలేవని. పీకడం కాదు, తాకలేకపోయింది. ఈడ తాకలేకపోయింది. ఎవరు దేవుడు తెలుసా? ఎలాంటి దేవుని నీవు నేను సేవిస్తున్నాను తెలుసా? వెంట్రుకను తాకలేదు. మూడోదిగా చూస్తే వారి వస్త్రములు చెడిపోకుండుట. వారి వస్త్రాలు ఎంట్రుకలకే ఏం కాలేదంటే, ఎంట్రుకలకు కంటే ఇంకా కొంచెం స్ట్రాంగ్గా వస్త్రాలు, ఇంకా వస్త్రాలు కూడా ఏం కాలేదు. లాస్ట్ది నాకు భలే ఆశ్చర్యం వేసిందండి. అగ్నివాసనైనను వారి దేహములకు తగులకుండుట చూచిరి. అంటే వీళ్ళు ఏం చేశారు తెలుసా? వాళ్ళని పరీక్షించిన వాళ్ళు వాళ్ళకి అగ్ని ఏ హాని చేయాల, బొబ్బలు పోలే, ఏం రాలే, వాళ్ళు అరవాలే, ఏం చేయాల, నెంబర్ 1. నెంబర్ 2, వారికి వెంట్రుకలకి ఏం కాల. నెంబర్ 3, వస్త్రాలకి ఏం కాలే. సరే బాగున్నారులే, బయటికి పంపలేదు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? వాళ్ళ దగ్గరికి వచ్చి అని అన్నారంట. ఏమన్నా వాసన వస్తుందేమో, అగ్ని వాసన. అగ్నికి వాసన ఉంటుందండి? ఉంటుందా అగ్గికి? ఏం వాసన చెప్పండి? హోమ్ డిపార్ట్మెంట్ చెప్పాలి. కాలిపోయిన వాసన. అది అగ్గి వాసన కాదు, కాలిన వాసన అది. నేను అడిగేది అగ్గికున్న వాసన ఏంటి? అగ్ని వాసనైనను వారి దేహములకు, కాలిన వాసన కాదు. ఇంకా కాలిన వాసన అంటే ఫ్రై వాసన ఏదైనా చెప్పొచ్చు మీరు. నేను అడిగేది what is the nature of the smell of a fire?
అగ్గి వాసన. అగ్గి ఎక్కడికొస్తే అక్కడ ఎక్కడెక్కడ ఏ రకంగా వాసన తీసుకురావాలన్నా వాసన తీసుకుని వస్తుంది. వస్త్రాలు కాలిపోతే ఒక వాసన, వెంట్రుకలు కాలిపోతే ఒక వాసన, చర్మం కాలిపోతే ఒక వాసన. దూరం నుంచి శాకాలం పెట్టుకున్నాం అనుకో, అప్పుడు ఒక వాసన. ఏ వాసన కూడా వాళ్ళ దగ్గర రాలేదు. ఎందుకంటే అగ్గి వాళ్ళ దగ్గరకు వచ్చింది, మళ్ళీ అదే దారిన వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నీ జీవితంలో. అందుకే హిజ్కియా ఈ దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవా, ఈ అగ్గి వాసన కూడా రివర్స్ చేయగలిగిన దేవుడు నువ్వు. ఒకవేళ ఆ దినాల్లో తెలియదు కాబట్టి అనుకుందాం, దేవా గత దినాల్లో ఎన్నో అద్భుతాలు చేసావు ప్రభా, you can repeat the history, తిరిగి చరిత్రను పునరావృతం చేయగలవు ప్రభా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎందుకు హిజ్కియా ప్రార్థన చేశాడు తెలుసా? ఈ సెన్హెరీబు కంటే అత్యంత శక్తివంతమైన దేవుని వైపు చూశాడు. హల్లెలూయా. అందుకే పిచ్చే మోడ్ వెనకకి వెళ్ళిపోయాడు సెన్హెరీబు. వచ్చిన దారిలోనే తిరిగి వెనకకి వెళ్ళిపోయాడు. ఎలా వెనక్కి వెళ్ళాడో తర్వాత చెప్తాను. రెండవదిగా చూడండి, 14వ వచనం. హిజ్కియా దూతల చేతుల్లోండి ఆ ఉత్తరం తీసుకుని చదివి యెహోవా మందిరంలోకి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి ఇలాగు ప్రార్థన చేశాను. దేవుని సన్నిధానానికి పోవడమే కాదు మొట్టమొదటిగా, రెండవది దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? చాలా సందర్భాల్లో ప్రార్థన అంటే కళ్ళు మూసుకోవడం, ఏదో నోటికి వచ్చింది కొద్దిగా చెప్పడము, లేదా ఎక్కడో నేర్చుకున్నది ఎక్కడో విన్నటువంటిది కొద్ది చెప్పడము అంతే అనుకుంటాం. కానీ ప్రార్థన అంటే ఏంటో రెండు విషయాలు చెప్తాను మీకు. ప్రార్థనకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే నీ యొక్క బ్యాటిల్ ఫీల్డ్ను మారుస్తుంది, యుద్ధ రంగాన్ని మారుస్తుంది ప్రార్థన. ఎలాంటి బ్యాటిల్ ఫీల్డ్? ఈ అష్షూరు రాజైన సెన్హెరీబు అన్నాడు, ఆ రాజును జయించాను, ఆ రాజును జయించాను, ఆ యొక్క రాజును జయించాను, ఆ ప్రాకారం గల పట్టణాలన్నిటినీ జయించాను అని చెప్తూ ఉంటే హిజ్కియా ఏం చేశాడు తెలుసా? దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? He is now changing the battle field from earth to heaven. భూమిపై నుంచి యుద్ధరంగాన్ని పరలోకానికి మార్చేశాడు. ప్రార్థన అనేటువంటిది ఏంటి తెలుసా? నీవు ఎప్పుడైతే పట్టుదలతో ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తావో నీ యుద్ధరంగం భూలోకంలో ఎదురెదురుగా ఉండదు, ఇది మారిపోతుంది, పరలోకంలోనికి మారిపోతుంది. అంటే ఇప్పుడు నీవు కాదు యుద్ధం చేసేది, దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు దేవుడు యుద్ధం చేయడం ప్రారంభిస్తాడు. అంటే దేవుని బిడ్డలారా, అందుకే ఈ రాజు ముందుగానే ఒక కాయినేశాడు, దేవతల చేతగాల నన్ను ఓడించడు, దేవుని నమ్ముకొని మోసపోవద్దు నువ్వు. ఎందుకంటే దేవుని నమ్ముకున్నాడంటే బ్యాటిల్ ఫీల్డ్ మారిపోతుంది. ఇక్కడ బ్యాటిల్ ఫీల్డ్ మారిపోతుంది. దేవతలు నమ్ముకుంటే ఇక్కడే ఉంటుంది బ్యాటిల్ ఫీల్డ్, దేవుని నమ్ముకుంటే పరలోకానికి వెళ్ళిపోతుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ battle field if you are having a 1-to-1, నీ ఎదుట ఉన్న వ్యక్తితో నువ్వు పోరాడాలనుకుంటే ప్రార్థన చేయొద్దు. You can fight the battle, but when you want to change the battle from earth to heaven, భూలోకం నుంచి పరలోకానికి మార్చాలంటే దేవుని పాదాల దగ్గర కూర్చోవడం ప్రారంభించు.
ఎప్పుడైతే నీ బ్యాటిల్ ఫీల్డ్ మారిపోతుందో, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? ఆటోమేటిక్గా ఎనిమి వీక్ కావడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డలారా, 2008లో రెజినాకు కంటిన్యూస్గా వామిటింగ్స్ అవుతున్నాయి, హై ఫీవర్. డాక్టర్స్, తెలిసిన డాక్టర్లు అందరూ చూశారు. లాస్ట్కు ఎవ్వరు ఏం చేసుకోలేకపోయారు. ఏం నీళ్లు తాగినా వాంతికి అవుతుంది, నీళ్లు తాగినా చాలా వీక్ అయిపోయింది. అప్పుడు తెలిసిన డాక్టర్, అయ్యయ్యో ఒక్క టెస్ట్ చేయలేదు, ఒక్క టెస్ట్ చేయొచ్చు సుధీర్ అన్నాడు. ఏంటి అంటే 2008లో డెంగీ టెస్ట్, అప్పుడే డెంగీ వ్యాధి ప్రబలమవుతుంది కాబట్టి లాస్ట్ టెస్ట్ అది చేశారు. అది చేస్తే తన యొక్క ప్లేట్లెట్ కౌంట్స్ ఎన్ని ఉన్నాయి తెలుసా? మామూలుగా ఉండాల్సింది 1,10,000 నుంచి 20,000 ఉండాలి, అవి 16,000కు పడిపోయాయి. ఇక 2,000 3,000 దాటితే ఎక్కడెక్కడ శరీరంలో రంధ్రాలు ఉన్నాయో, అంటే స్వేద గ్రంథులు కూడా ఉంటాయి కదా, అక్కడి నుంచి కూడా బ్లడ్ వచ్చేస్తుంది. డెంగీ ఫీవర్ ఏం చేస్తుంది తెలుసా? బ్లడ్ క్లాట్ అయ్యే దాన్ని అటాక్ చేస్తుందండి. ఇప్పుడు మనము ఏదైనా బ్లేడ్ కోస్తుంది అనుకో, కొద్దిసేపు నువ్వు ఏం చేయాల్సిన పనిలా, ఏమి కాఫీ పొడి పెడితే ఆగిపోతుంది కదా, కాఫీ పొడి పెట్టకుండా కొద్దిసేపు అట్లా పట్టుకున్నావు అంటే ఆగిపోతుంది. ఎందుకంటే గడ్డ కట్టే స్వభావం ఒకటి ఉంటుంది రక్తానికి, ఆ స్వభావం పైన ఈ డెంగ్యూ పనిచేస్తుందండి. అందుకే బ్లడ్ క్లాట్ కాదు, డాక్టర్స్ చెప్పినటువంటి మాట, కడపలో ఎక్కడ ఉంచొద్దు, she in a very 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 critical condition, ఇమ్మీడియట్గా ఒక హయ్యర్ ఎండ్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపో. ఏం చేయాలని అర్థం కాలేదు. తెలిసిన డాక్టర్లకు చెప్తే వాళ్ళు అన్నారు, don't delay, తీసుకొని వెళ్ళిపో. దేవుని బిడ్డలారా, హైదరాబాద్కు ప్రయాణమయ్యా. ఆ దినాల్లో అందరికీ తెలుసు, డాక్టర్ గ్రేస్ములా అనే ఆంటీ ఉండేవారు. She is a very gynaecologist. ఎప్పుడైతే ఈ మాట విన్నారో, నన్ను రెజినా చాలా ప్రేమించేదండి ఆమె. మేము సేవలోకి వచ్చిన తర్వాత she gave lot of suggestions for us. ఆమె మా ఇంటికి వచ్చేసిందండి. మా నాన్న దగ్గర కూర్చొని ఒక మాట అనింది, సుధాకర్, నీ కోడలు తిరిగి మనిషిగా ఇంటికి వస్తే నువ్వు చాలా అదృష్టవంతునివి, there is no chances. ఎందుకు తెలుసా? నిన్నటి దినాన 30,000 ఉండేది, ఈరోజు 16,000 పడిపోయింది, ఇంకా నెక్స్ట్ పడిపోతాయి, there is no guarantee. మా నాన్న నాకు కూడా చెప్పలేదు, నేను భయపడతానని. నేను తను తీసుకొని హైదరాబాద్కి వెళ్ళాను. చిన్న బిడ్డలు తీసుకొని వెళ్తే హైదరాబాద్ ప్రతి హాస్పిటల్ క్రిక్కిరిచి ఉంది. తెలిసిన వాళ్ళ ద్వారా బెడ్ తీసుకున్నాం ఒక ప్రముఖమైన హాస్పిటల్లో. అంత వీక్నెస్లో కూడా నేను ఒకటే ఒకటి చేస్తూ పోయాను. కార్లో వెళ్తూ దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయి అంటే డాక్టర్స్ నాకు చెప్పకుండానే వాళ్ళలో వాళ్ళ మాటలు, వాళ్ళ ఫీలింగ్స్ అర్థమైపోయింది నాకు. They are something wrong.
దేవుని పాదాల మీద పడిపోయాను. అంటే ప్రార్థన కాదు, కారులో కూర్చొని తను ఒకవైపు ఉంది, చిన్న పిల్లలప్పుడు వాళ్ళని తీసుకొని, చాలామంది అన్నారు పిల్లల్ని తీసుకోవద్దు వాళ్ళకు వస్తుంది, ఇంక ఎవరు చూస్తారు, ఎవరు చూడలేరు. కాబట్టి I carried them, తీసుకొని వెళ్ళిపోయాను. దేవుని బిడ్డలారా, అక్కడికి వెళితే డాక్టర్స్ ఏమన్నారు తెలుసా? మీరు ఇప్పుడు వచ్చారండి, ఒక రోజు నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా మేము టెస్ట్ చేయలేదు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వలేదు, you wait అన్నారు. నేనన్నా 16,000 అయితే ఏమైతే ఏమైంది, ముందు వచ్చిన వాళ్ళని చూడాలి మేము. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడ కూడా రాజకీయాలు డబ్బు ఇచ్చి మొట్టమొదటిగా ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారంట. దేవుని బిడ్డలారా, one day she was not treated. ఆ తర్వాత తన టైం వచ్చింది, తన పరీక్ష తీసుకొని వెళ్తే డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే కడపలో 16,000 ఉన్నాయి, ఇది ఖచ్చితంగా పడిపోవాలి. ఎందుకు 16,000 నుంచి పడిపోలేదు? 16,000లోనే ఆగిపోయాయి, ఎందుకు పడిపోలేదు? నేనన్నాను, నా దేవుని యొక్క శక్తి అది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత తను బాగైన తర్వాత ఇంక విచిత్రం ఏంటి తెలుసా, మా దగ్గర నా బ్లడ్ తీసుకున్నారు, వాళ్ళ నాన్న బ్లడ్ తీసుకున్నారు, ప్లేట్లెట్లు తీయాలని. లాస్ట్కి ఏంటంటే ఏమని చెప్పేశారంటే, మీ ప్లేట్లెట్లు ఏమనుకోవద్దు మేడం, కొంచెం యాక్టివ్గా ఉన్నారు, బాగలేని వాళ్ళకి ఇచ్చేసాం, మీరు ఎక్కడైనా తెచ్చుకోపోండి అన్నారు. అరే, మా రక్తం తీసుకొని మా ప్లేట్లెట్లు వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని బాగు చేశారంట. నేను అడిగాను, నేను ఎందుకోసం ఇచ్చా? నా భార్య కోసం ఇచ్చా, వాళ్ళ నాన్న ఎందుకు ఇచ్చాడు? వాళ్ళ కుమార్తె కోసం ఇచ్చాడు. ఎట్లా అమ్ముతారండి? ఏమనుకోవద్దు సార్, మీరు ఎక్కడో సంపాదించుకోండి, పేదోళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళు బతుకుతారు కదా అంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది, వీళ్ళ దేవుడి మనం కాపాడుతున్నాడు, ఈ ప్లేట్లెట్లు వేరే వాళ్ళకి ఇద్దామని. విచిత్రం ఏంటి తెలుసా, ప్లేట్లెట్లు బ్లడ్, ఇంకా మేము బ్లడ్ ఇచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ బ్లడ్ ఇవ్వకూడదు. ఇంకా బ్లడ్ డోనర్స్ కోసం వెతికామండి. బ్లడ్ డోనర్స్ ఎంత బిజీగా ఉన్నారంటే అందరు ఇచ్చేశారు, ఎందుకు ప్లేట్లెట్లన్నీ కావాలి. లాస్ట్కి ఒక వ్యక్తిని తీసుకొని, మనకు తెలిసినటువంటి అబ్బాయిని తీసుకొని అతను ప్లేట్లెట్లు తీసుకున్న తర్వాత ఇక బాగా అయిన తర్వాత కడపకు వస్తుంటే దేవుడు చేసిన మరొక అద్భుతం ఏంటి తెలుసా, కడపలో బయలుదేరామండి, 40 కిలోమీటర్ల కంటే వేగం పోవడం లే కారు. ఎందుకు తెలుసా, కారు ప్రాబ్లం కాదు, నీళ్లు బిందెతో పోస్తే ఎట్లుంటుంది అంత వర్షం పడుతుంది, బిందెతో కారు పైన పోస్తే ఎట్లుంటుందో అంత వర్షం. వైపర్ ఫుల్ స్పీడ్ తిరిగినా కూడా నెక్స్ట్ సెకండ్కు పూర్తిగా వాటర్ ఉంటుందండి. మేము కర్నూలు అలా దాటాం. అప్పుడే మేము దాటిన ఒక 2-3 నిమిషాలకు ఆ వంతెన కట్ అయిపోయింది. ఒక్కవేళ 2 నిమిషాలు ఆలస్యమైంటే మేము అక్కడ ఉండేవాళ్ళం. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? ఆయన పైన నువ్వు ఆధారపడితే నీ మీదికి వచ్చిన శత్రువును వెనకకు పంపే దేవుడు. హల్లెలూయా. You can change the battle field with your prayers. నీ ప్రార్థనతో బ్యాటిల్ ఫీల్డ్నే మార్చవచ్చు. చివరిగా ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. 19వ అధ్యాయం 32వ వచనం.
కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడెమునైనను దానికి కనపరచడు, దాని ఎదుట ముట్టడి దిప్ప కట్టడు.
ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఏ రకంగా కూడా రాజు మీ పైన దాడి చేయడు. ఏమంటున్నాడు? దాని మీద ఒక బాణమైనా ప్రయోగించడు. బాణాలు ఉన్నాయి, బాణాలు వేసే వ్యక్తులు ఉన్నారు, కానీ దేవుడు అంటాడు బాణం వేయలేడు అతను. రెండవదిగా కేడెమును వాడలేడు, అతని దగ్గర ఆయుధాలు ఉన్నాయి, వాటిని వాడలేడు. మూడవదిగా అతడు చుట్టూ దిబ్బ కట్టడు, అంటే చుట్టుగా వచ్చి గుమికూడి మీ దగ్గరికి ఏ యొక్క ఆహార వస్తువులు రాకుండా మీ పట్టణాన్ని అష్ట దిగ్బంధం చేయడు. రాజు చేయాల్సింది ఏంటి తెలుసా? యుద్ధం చేయాలి. సైనికులు ఏం చేయాలి తెలుసా? బాణాలు వేయాలి. సైనికుల దగ్గర ఉండే డాళ్ళు ఉపయోగించబడాలి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, హిజ్కియా నా వైపు చూసా కాబట్టి now the battle field is changed, I'm going to enter into the battle field. ఏం చేస్తాను తెలుసా? ఏ యొక్క ఆయుధం నీ పైకే ఉపయోగించబడదు. హల్లెలూయా. ఉన్నాయి ఆయుధాలు, కానీ ఒక్క ఆయుధం కూడా ఉపయోగించబడదంట. ఎందుకు తెలుసా? ఆయుధాలు ఉపయోగించాలన్న కామన్ సెన్స్ను దేవుడు ఆఫ్ చేసి పడేశాడు. ఆయుధాలు ఉపయోగించబడాలి. యుద్ధానికి వచ్చాం, అంతమంది రాజులపైన, ప్రాకారం గల పట్టణాలపైన దాడి చేసినటువంటి ఈ యొక్క రాజు సైనికులు ఇక్కడికి వస్తుండగానే బాణాలు ప్రయోగించడంలా, ఇక్కడికి వస్తుండగానే ఆ పట్టణం చుట్టుకోవడంలా, ఇక్కడికి వస్తుండగానే వాళ్ళ డాలు ఉపయోగించాలి. ఏం ఉపయోగించడంలా? They are not using their arms and ammunition. వాళ్ళ దగ్గర ఉన్న మారణాయుధాలు ఏమి ఉపయోగించడంలా. ఎవరు ఉపయోగించకుండా అడ్డుకున్నారు? హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, హిజ్కియా ఏదో రూమ్లో ఉన్నాడు, లేదా సైనికులు వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళు ఉన్నారు. ఎవరు వీటిని కంట్రోల్ చేశారు? హిజ్కియా ఎప్పుడైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడో ఆయుధాలపైకి దేవుని యొక్క శక్తి వచ్చింది. ఆయుధాలు ఉపయోగించే వారిపైకి దేవుని శక్తి వచ్చింది. ఆ శక్తి ఏం చేసింది తెలుసా? It is control them. No, don't use them. ఎందుకు యూజ్ చేయకూడదు అండి? వాళ్ళు ఉండేదే యూజ్ చేయడానికి. యూజ్ చేయకుండా పోవాలంటే ఒకటే ఒకటి, వాళ్ళ యొక్క బ్రెయిన్ వర్కింగ్ కండిషన్ ఆగిపోయిందేమో. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు. ఇంకో మాట చెప్పనా? సాతాను ఏమని చెప్పాడు తెలుసా? దేవుని నమ్ముకోవద్దు, నీ యొక్క శక్తి సామర్థ్యాలు నమ్ముకోవద్దు, దేవతలను నమ్ముకోవద్దు, నీ వల్ల కాదు. ఈ యొక్క అష్షూరు రాజు చెప్పిన మాటలకు వ్యతిరేకంగా హిజ్కియా ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడో దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా? శత్రువుకు హద్దులు నిర్మించాడు. హల్లెలూయా. బాణం ఉంది, బాణం చేతిలోకి రావడంలా. ఒకవేళ చేతిలోనికి వచ్చిన బాణాన్ని ప్రయోగించకుండా ఉంటున్నారు అంటే బాణం ఏం చేయాలి? ఉపయోగించాలి. ఈ బాణానికి హద్దు గీసేశాడు. ఇంకా ఇంతకంటే దాటకూడదు, ఇంతకంటే దాటడానికి వీలేదు, అయిపోయి. మీరు ఆ యొక్క శత్రు దేశం చుట్టూ రావాలి, కానీ రాకూడదు. God created a limit for an enemy. నీ శత్రువుకు హద్దులు గీసే దేవుడు ఉన్నాడు, మర్చిపోవద్దు. నీ శత్రువు యొక్క పన్నాగాలకు పుల్ స్టాప్ పెట్టి వారి మార్గాల్లో వారి వెనుకకు పంపే దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో మీరు చూస్తే యోబు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో దేవుని సన్నిధానంలో వెళ్ళి సాతాను కంప్లైంట్ చేశాడు. ఏ ప్రభువా, నీవు యోబు చుట్టూ కంచె వేశావు, అందుకే మేము పోకుండా ఉన్నా, మా వల్ల కాడల్లా.
దేవుని బిడ్డలారా, యోబు ఎందుకు ప్రతిరోజు దేవుని దగ్గర ప్రార్థన చేస్తుండగా, హిజ్కియా ప్రార్థన చేస్తే సాతానుకు లిమిట్స్ క్రియేట్ చేశాడు, సాతాను ఆయుధాలకు లిమిట్స్ క్రియేట్ చేశాడు, హద్దులు నిర్ణయించాడు. ఎప్పుడైతే యోబు ప్రార్థన చేస్తున్నాడు, యోబు చుట్టూ కంచె వచ్చేసింది. ఈ కంచె కంటికి కనపడదు, కానీ సాతాను కనపడుతుంది. ఈ కంచె సాతానును ఒక్క అడుగు కూడా ముందుకేనేదు, అడ్డుకోవడం ప్రారంభిస్తుంది. ఎలాంటి కంచె తెలుసా? నాకు అనిపిస్తుంది దేవుని సన్నిధితో కూడిన కంచె, దేవదూతలతో కూడిన కంచె ఎప్పుడైతే అక్కడికి వచ్చిందో సాతాను విత్డ్రా అయిపోయాడు. నా వల్ల కాదు, యోబును అటాక్ చేయగలను, యోబు శరీరాన్ని అటాక్ చేయగలను, యోబు చుట్టూ ఉన్న కంచెను అటాక్ చేయలేను. ఈరోజు 6 రోజుల ఉపవాస ప్రార్థన దేనికోసం తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తుండగా శత్రు వెనుకకు వెళ్ళడమే కాదు, నీ చుట్టూ పరలోకపు కంచె వచ్చునుగాక, పరలోకపు కంచె వచ్చునుగాక. నీ శరీరం చుట్టూ, నీ ఆరోగ్యం చుట్టూ, నీ యొక్క దీవెనల చుట్టూ, నీ ఉద్యోగం చుట్టూ, నీ వ్యాపారం చుట్టూ దేవుని కంచె వచ్చునుగాక. అందుకే బైబిల్లో వ్రాయబడింది. ఆ తర్వాత 1వ అధ్యాయం 10వ వచనం యోబు గ్రంథంలో, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి విస్తరించెను. ఎందుకు ఆస్తి విస్తరిస్తుంది తెలుసా? దీవెనలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? ఈ కంచె దీవెనల చుట్టూ కూడా వచ్చేసింది. దీవెనల పైన సాతాను దాడి చేయడంలా, శరీరం పైనే కాదు, అతని దీవెనల పైన కూడా సాతాను దాడి చేయకుండా దేవుడు కంచేశాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఎప్పుడు జరుగుతుంది అంటే, సాతాను ప్రతిరోజు యోబు దగ్గరికి వస్తాడు, మళ్ళీ వెనక్కిపోతాడు. అష్షూరు రాజు హిజ్కియా దగ్గరికి వచ్చాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. అగ్ని షద్రక్ మేషాకు అబేద్నెగో దగ్గరికి వచ్చింది, వెనక్కి వెళ్ళిపోయింది. కానీ ఈరోజు నీ మీదికి మాత్రం వస్తుందా? ఎందుకు తెలుసా? You are not having a prayer. నీకు ప్రార్థన లేదు, ప్రార్థనకు దూరం అయిపోయావు. అందుకే ఈ 6 రోజుల ప్రార్థనకు దేవుడు పిలుస్తున్నాడు. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. నీ శత్రువు వెనుకకు వెళ్ళాలి అంటే, అతని ఆయుధాలు నిర్వీర్యం కావాలి అంటే, ఉపయోగించబడకుండా ఆయుధ ఉపయోగానికి హద్దులు పెట్టాలి అంటే, it is only possible with your God. నీ దేవుని ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. నీ ఎదుట ఉన్నటువంటి సెన్హెరీబు ఎవరో నీకు తెలుసు. అది ఒక వ్యాధి కావచ్చు, అది ఒక ఇబ్బంది కావచ్చు, అది ఒక కోర్టు కేసు కావచ్చు, అది ఉద్యోగ సమస్య కావచ్చు, లేకపోతే దీవెన లేని పరిస్థితులు కావచ్చు. What ever it is, దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. దేవుని సన్నిధానంలో నీవు నీ ప్రార్థనలు చెప్పగలిగితే, నీ హృదయాన్ని కుమ్మరించగలిగితే, తన జీవితంలో చేసిన ఒకటే ఒక పని ఏంటి తెలుసా? తన ప్రార్థన స్థలంలో సెన్హెరీబు రాసిన ఉత్తరాన్ని పరిచాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, you are not doing that. ఈ రోజు నుంచి ఆ ప్రార్థన మనం చేయుదుము గాక. అందరం కూడా ప్రార్థన ముందు దేవుని అడుగుదాం, ప్రభువా, ఇన్ని రోజులు నా బలం పైన, నా తలాంతు పైన, నాకున్నటువంటి వాటిపైన నేను ఆధారపడ్డాను. I was defeated, I was defeated.
దేవా నన్ను క్షమించు, ఇప్పుడు నీ వైపు చూస్తుండగా సహాయం చేయండి. లేదా నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల పోరాటంలో దేవుని వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నువ్వు ఉన్నావు నాయనా, నీ శక్తి చాలు ప్రభువా, నీ సన్నిధి చాలు, నేను నమ్ముతున్నాను. సాతాను సంబంధమైన వ్యక్తులు ఏం చెప్పినా మాటలు నేను నమ్మను ప్రభువా, నేను నమ్మను ప్రభువా, నేను నమ్మను ప్రభువా, నేను నమ్మను. నా జీవితంలో నీ కార్యములే నేను చూడబోతున్నాను, నీ ఆశీర్వాదాలు నేను చూడబోతున్నాను, నీ దీవెనలే నేను చూడబోతున్నాను అని దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రార్థించాలి, అందరూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు మన మధ్య ఉన్నాడు, శక్తి కలిగిన దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. తనకు నిజముగా మొరపెట్టు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవాని మాట ప్రకారం తండ్రి తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగిపోవును.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్ లార్డ్.
వెళ్ళగొట్టిన ప్రతి ఒక్క శత్రువును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మా ప్రార్థనలకు జవాబులు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్ లార్డ్. అవును ప్రభా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.